Good evening all. ఇక్కడ చూస్తే ఎకానమీ క్లాసెస్ ఎకానమీ క్లాసెస్ చెప్పడానికి టైం సరిపోలేని పరిస్థితి వల్ల చెప్పట్లేదు. నేను ఆల్రెడీ ఒకసారి ఒక వీడియో కూడా చేసిన. రోజుకొక టాపిక్ అన్నా చెప్పాలి అనుకునే నేను వారానికి ఒక టాపిక్ కూడా చెప్పలేకపోతున్నా. సరే, ఒకవేళ టైం దొరికితే మాత్రం ఖచ్చితంగా కంటిన్యూ చేయడానికి ట్రై చేస్తా. కానీ దానికంటే ఇంపార్టెంట్ నాకు ఎడ్యుకేషన్ ప్రోగ్రాంలో పనిచేస్తున్నా కాబట్టి, ఈ ఎస్ఎస్సి ఇంప్రూవ్మెంట్ దాంట్లో పనిచేస్తున్నా కాబట్టి నాకు ఫీల్డ్ వర్క్ ఎక్కువ ఉండి నేను ఎకానమీ నోట్స్ రాసుకోవడము, దానికి వీడియోలు చేయడము చేయలేకపోతున్నా. సో ఈరోజు వీడియో కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి చదువుకుంటున్న వాళ్ళే అండ్ ఈ యొక్క సబ్స్క్రైబర్స్లో ఎక్కువగా మంది ఉన్నారు. And government employees, teachers, police department వాళ్ళు, వీళ్ళే ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఇక్కడ నేను ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ గురించే మాట్లాడాలనుకుంటున్నా. చాలామంది అడుగుతున్నారు ఎందుకు ఎడ్యుకేషన్ స్కూల్స్లో కనిపిస్తున్నావు అని చెప్పేసి. ఆల్రెడీ పార్ట్ వన్ చేసిన, పార్ట్ టూ అనుకోవద్దు యాక్చువల్గా ఇది. సరే చూస్తే ఇప్పుడు ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ ఎందుకు దీని మీద ఎందుకు ఇంత ఇంట్రెస్ట్గా చేస్తున్నా. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను మీకు ఆల్రెడీ పార్ట్ వన్లో చెప్పిన ఇది నా వర్క్ చార్ట్లో భాగం, కెరీర్ గైడెన్స్ అనేది నా వర్క్ చార్ట్లో భాగము, అందులో భాగంగానే వర్క్ చేస్తున్నా. కానీ ఇంత ఫోకస్డ్గా ప్రతి స్కూలు ఒకసారి రెండుసార్లు తిరగాల్సిన అవసరం ఎందుకు ఏర్పడింది అనేది చూస్తే నిజంగా నాకు అది ఒకటి సపోర్టు ఉంది, కొంతవరకు ఉంది. ఇప్పుడు ఆ సపోర్ట్ కూడా పోయే అవకాశం కనిపిస్తుంది. రెండోది నా పర్సనల్ ఇంట్రెస్ట్. దీంట్లో నాకు ఎస్ఎస్సి పిల్లలకు చెప్పడం అనేది పర్సనల్ ఇంట్రెస్ట్. ఎస్ఎస్సి అనే కాదు, నా దృష్టిలో అయితే ఫిఫ్త్ సిక్స్త్ నుంచే ఇవి కంటిన్యూ చేయాలేమో, చేస్తే బాగుంటుందేమో అనేది నాకు అనిపిస్తుంది. నేను మీకు రీజన్స్ చెప్తాను, మీరే నాకు కమెంట్లో చెప్పండి కంటిన్యూ చేయాలా లేదా, చేస్తే ఎలా ఉంటుంది, చేయకపోతే ఎలా ఉంటుంది. సో ఇక్కడ చూస్తే ఈరోజు కండిషన్ నేను చూసిన పరిస్థితి చూస్తే ఈరోజు నేను జెడ్పిహెచ్ఎస్ బాయ్స్ గద్వాల్కి వెళ్ళిన. Total strength two forty seven members total strength. ఈరోజు attendance two thirty two members. ఈ టూ థర్టీ టూ మెంబర్స్కి నేను ఫ్యూచర్లో ఏమవ్వాలనుకుంటున్నారు అని అంటే అంటే వాళ్ళు భయం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, చేయలేపలేరు. స్పెసిఫిక్గా అడిగితే, స్పెసిఫిక్గా కొన్ని అంటే ఇప్పుడు మనము ఏమవ్వాలనుకుంటున్నారు అని అంటే డైరెక్ట్గా ఎవరు చేయలేపరు ఆ ఏజ్ పిల్లలు, టీనేజ్ పిల్లలు. కానీ స్పెసిఫిక్గా మనం కొన్ని ఉద్యోగాలకు సంబంధించినవి అడిగితే మేబీ కాబ కొంతమంది అయితే ముందుకి వస్తారు, మాట్లాడతారు, లేకపోతే చేయి లేపుతారు, సంథింగ్ చేస్తారు. సో ఇక్కడ చూస్తే నేను ఇంకా నేను యాజ్ యూజువల్ నేను డాక్టర్ని కాబట్టి డాక్టర్ ఎంతమంది అవుతారు, ఇంజనీరింగ్ ఎంతమంది అవుతారు, టీచర్లు ఎంతమంది అడుగు అవుతారు. సో ఇలా నేను అడుక్కుంటూ వెళ్తే అన్నీ కలిపి ఒక ఫైవ్ పర్సెంట్ పిల్లలు కూడా చేయలేపలేరు. ఉద్యోగాలనే కాదు, ఇప్పుడు జాబ్స్కే చేయలేపలేదంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద బిజినెస్ చేసుకుంటావా అంటే ఎవరైనా చేయలేపుతారా? పొలిటీషియన్ అవుతావా అంటే ఎవరైనా చేయలేపుతారా? లేపలేరు. సో ఇక్కడ ఏ సిచ్యువేషన్ ఏంటంటే చేయలేపితేనే అవుతారా అనేది ఇక్కడ కాదు, అసలు డ్రీమ్ లేదు. అసలు ఫ్యూచర్లో నేను ఇది అవ్వాలి, ఈ ఎయిమ్ ఉండాలి, ఈ టార్గెట్, లేకపోతే నాకు ఈ డ్రీమ్ ఉంది, దానికి నేను రీచ్ అవ్వాలి అనేటటువంటి ఆ కోరిక పిల్లల్లో లేదు అనే చెప్పాలి. ఇక్కడ నేను ఎవరిని అనాలి అనుకోవట్లేదు, కానీ పిల్లల్లో మాత్రం ఆ కోరిక లేదు. ఎందుకు అది ఇప్పుడు మనకు ఒక టార్గెట్ ఉంటే ఆ టార్గెట్ రీచ్ అవ్వడానికి మనం కష్టపడతాం. కానీ అసలు టార్గెటే లేనప్పుడు బ్లైండ్గా అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నప్పుడు పిల్లోడు ఎటు పోతాడు? సో కాబట్టి నేను ఈ గైడెన్స్ ఇవ్వడం ఇంపార్టెన్స్ అనిపించి ఎస్ఎస్సి అనేది ఎస్ఎస్సి తర్వాత పిల్లలు ఖచ్చితంగా స్కూల్ కాంపౌండ్ వాళ్ళు దాటి బయటికి వెళ్తారు. గురుకులాస్లో అంటే మళ్ళీ అందులో ఇంటర్ కంటిన్యూ చేసుకుంటారు, కానీ బయట జెడ్పిహెచ్ఎస్, ఎంపీహెచ్ఎస్ ఈ స్కూల్స్లో కాంపౌండ్ వాళ్ళు దాటిన తర్వాత బయటికి వెళ్ళిపోతారు. బయటికి వెళ్ళిన తర్వాత ఓపెన్ ఎన్విరాన్మెంట్కి ఒక్కసారి బయటికి వెళ్ళిపోయిన తర్వాత పిల్లలకి ఏం అర్థమవుతుంది? సరే ఎస్ఎస్సి పాస్ ఒకటే మేము టార్గెట్ పెట్టుకుంటున్నాము, కానీ నా టార్గెట్ పర్సనల్గా నా టార్గెట్ పాస్ అనేది కాదు. చాలామంది పాస్ పర్సంటేజ్ పెంచడానికి అని చెప్పేసి మెటీరియలిస్టిక్గా ఒక టార్గెట్ ఇచ్చి ఇంతమంది పిల్లలకి ఇంతమంది పాస్ చేయాలి, లేకపోతే ఇన్ని మార్కులు రావాలి అని చెప్తున్నాము. కానీ నా టార్గెట్ మాత్రం పాస్ కాదు, లాంగ్ టర్మ్ రిజల్ట్. పిల్లోడిని పాస్ చేసి బయటికి పంపించిన తర్వాత ఆయన గమ్యం ఆయనకు తెలియకపోతే, బాబుకి ఆయన గమ్యం ఆయనకు తెలియకపోతే పాస్ అయ్యేం లాభం? సో అందుకనే నేను ఈ గైడెన్స్ ఇస్తున్నా, ఏం ఏం చదువుకుంటే ఏమవుతారు ఇవన్నీ. Not only గైడెన్స్లో ఇంకొకటి భాగం ఇంకో భాగం, ఎందుకంటే నాకు టైం దొరకక నేను కెరీర్లో ఈ జాబ్కి జాబ్ పర్పస్ కెరీర్ ప్లానింగ్ మాత్రమే పిల్లలకి ఇస్తున్నా. కానీ నా ఉద్దేశం మాత్రం ఏమంటారు, క్యారెక్టర్, బిహేవియర్ చేంజ్. ఇప్పుడు పిల్లలకి ఆ గైడెన్స్ ఎంతోమంది టీచర్లు నాకు చెప్తా ఉంటారు. నేను టీచర్లతో ఫస్ట్ మాట్లాడిన తర్వాత పిల్లల దగ్గరికి వెళ్తా కాబట్టి నేను మాట్లాడిన తర్వాత కావచ్చు, మాట్లాడడానికి బిఫోర్ కావచ్చు, చాలామంది టీచర్లు చెప్తా ఉంటారు, మేడం మేము చదువుకున్న టైంలో మాకు ఇలాంటి గైడెన్స్ లేదు, లేకపోతే ఇలా గ్రూప్స్కి వెళ్ళే గైడెన్స్ లేదు, యూపీఎస్సికి వెళ్ళే గైడెన్స్ లేదు అని చెప్పేసి టీచర్సు వేరే వాళ్ళు, డిపార్ట్మెంట్ వాళ్ళు, ఈవెన్ జూనియర్ అసిస్టెంట్ వాళ్ళు వీళ్ళందరూ చెప్తూ ఉంటారు, మా టైంలో ఇలాంటి గైడెన్స్ లేదు, ఇలాంటి గైడెన్స్ ఉంటే మేము ఇంకా చదువు అనమాట. సో ఇంకోటి ఏంటంటే ఇక్కడ టెన్త్ పాస్ అనేది పాస్ చేయాలనేది టార్గెట్ కాబట్టి ఎలాగోలా పాస్ చేయడం వేరు, పిల్లోని చదివించి పాస్ చేయడం వేరు. ఇక్కడ చదివించి పాస్ చేసే ఉద్దేశంతో నేను క్లాసులు చెప్తున్నా. ఇంకా సెకండ్ ఫస్ట్ దాని గురించి నేను మాట్లాడదలుచుకోవట్లేదు ఇక్కడ. ఇంకోటి మొదటి స్టెప్ ఏదైతే ఉందో ఎలాగోలా పాస్ అవ్వడం అనే దాంట్లో అన్ని రకాలుగా వస్తాయి. అంటే చదవకుండా ఏదో చేసి పాస్ అవ్వడం వల్ల ఇప్పుడు మనం ఇండైరెక్ట్గా పిల్లోడికి తప్పు చేయడం నేర్పిస్తున్నాం. సో అలా తప్పు చేయడం నేర్పించి తనని తీసుకెళ్ళి ఏ ఎటువంటి సిటిజన్ తయారు చేయాలనుకుంటున్నాం? సో కాబట్టి చదివించాలి, చదివించి ఆ నాలెడ్జ్తోనే పాస్ చేయాలి. ఎన్ని మార్క్స్ వస్తే అన్ని మార్క్స్ తనవి అవుతాయి. బయట నుంచి ఇంకేదో హెల్ప్ చేసి ఇంకేదో చేసి పాస్ చేస్తే ఈరోజు రిజల్ట్ కనిపిస్తుంది, కానీ రేపొద్దున ఆ పిల్లోడికి ఫ్యూచర్ కనిపించదు. రేపొద్దున ఇంటర్లో వెళ్ళి పాస్ అయిపోయి ఇంటర్లో వెళ్ళి జాయిన్ అయిన తర్వాత ఏది అర్థం కాదు, ఏ సబ్జెక్ట్ అర్థం కాదు. ఈరోజు ఇంటి నుంచి స్కూల్ నుంచి ఎడ్యుకేషన్ సిస్టమ్ నుంచి బయటికి వెళ్ళాల్సిన పర్సన్ ఇంకో రెండేళ్ళ తర్వాత బయటికి వెళ్ళిపోతాడు. సో కాబట్టి ఇక్కడ నా నా ఉద్దేశం ఏంటంటే నాలెడ్జ్ అందించాలి. ఈ నాలెడ్జ్ అందించడంతో పాటుగా కెరీర్ వాళ్ళకి ఏమవ్వాలి, ఎట్లు వెళ్తే ఏ దారి బాగుంటుంది అనేటటువంటి ఆ కెరీర్ని చూపించాలి. ఇక్కడ చాలామందికి ఇంకో డౌట్ రావచ్చు, చదువుకున్న వాళ్ళందరికీ ఉద్యోగాలు వస్తున్నాయా, మరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తే ఉద్యోగాలు ఎంతమందికి వస్తున్నాయి? ఇక నేను సిస్టంలో ఉన్న తప్పులని, సిస్టమ్ గురించి నేను ఇక్కడ మాట్లాడట్లేదు. పిల్లలకి ఆ ఏజ్లో అంటే ఆ టీనేజ్లో ఉన్న పిల్లలకి ఎట్లా ముందుకు తీసుకెళ్తే బాగుంటుంది అనేది మాత్రమే నా ఉద్దేశం. సో వాళ్ళకి ఇంకొకటి ఇక్కడ మనకి ఈ ప్రాబ్లం ఏదైతే ఉందో అదే చదువుకున్న వాళ్ళందరికీ ఉద్యోగాలు వస్తున్నాయా అంటే కాంపిటీషన్ అనేది అన్ ఎప్పటికీ ఉంది. ఏ కాలం నుంచో కూడా కాంపిటీషన్ ఉంది. కాంపిటీషన్లో నెగ్గితేనే సక్సెస్ అనేది వస్తుంది. సో ఈ పాయింట్ మీద నేను వెళ్తున్నాను, కానీ నెగటివ్ వేలో వెళ్ళి రాంగ్ వేలో వెళ్ళి దూరిపోయి జాబులు తెచ్చుకునేటోళ్ళ గురించి అయితే నేను ఇక్కడ మాట్లాడట్లేదు. సో కాబట్టి నేను ఒక పాజిటివ్ వేలో పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి, మంచి గా పాస్ చేసేటటువంటి అలవాట్లు, ముఖ్యంగా అలవాట్లు ఇక్కడ క్యారెక్టర్ విషయంలో కూడా ఒక మంచి సిటిజన్ అయితే మంచి అలవాట్లతో ఉంటాడు. ఇంకొక పాయింట్ ఏంటంటే, ఈరోజు ఆఫీసర్సు స్కూల్స్లో, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో, అన్ని ఇన్స్టిట్యూషన్స్లో యాంటీ డ్రగ్ ప్లెడ్జ్ అనేది చేసినాం, ప్రతిజ్ఞ అనేది చేసినాం. సో మరి ఇంకా దీని మీద ఈరోజు ఒకరోజు మాట్లాడుకుంటే సరిపోతుందా? ప్రతిరోజు తెలియాలి కదా ఏం చేస్తే దాని నుంచి. ఇప్పుడు ప్రతిజ్ఞ ఫ్రాంక్గా మాట్లాడాలనుకుంటే ప్రతిజ్ఞ చేస్తే మాత్రమే అన్నీ అర్థమైతే సంవత్సరానికి ఒకసారి చేస్తే సరిపోతుందా? కాదు కదా. సో ఇక్కడ నేనేం చేస్తున్నా అంటే, నీకు ఆ పనులు అటువంటి ప్రతి డ్రగ్స్ లాంటివి అలవాట్లు వస్తే నువ్వు ఫ్యూచర్లో ఏమవుతావు, నీకు ఎలాంటి లాస్ వస్తుంది, ఇవి నేను నా క్లాస్లో చెప్తున్నా. అంటే ఇప్పుడు మనము ఒక్కరోజు ఒక పేపర్ మీద ఉన్నటువంటి ప్రతిజ్ఞ చేస్తే వచ్చే ఎఫెక్ట్ ఎంత ఉంటుందో నాకు తెలీదు. అది మనకి అఫీషియల్గా ఒక ఆర్డర్ ఉంది కాబట్టి చేస్తున్నాం, నిజంగా బాధ్యతగా కాదు. అఫీషియల్గా ఒక ఆర్డర్ ఉంది కాబట్టి ఆ ప్రతిజ్ఞ చేస్తున్నాం, మన బాధ్యతగా కాదు. మన బాధ్యతగా చేయాలి అంటే అసలు ఎవరు చేయరు. ఒక ఫోర్స్ఫుల్లీ ఒక ఆర్డర్ ఉంది కాబట్టి మనం నిలబడుతున్నాం, చేస్తున్నాం, పిల్లల చేత చేపిస్తున్నాం. కానీ ఇక్కడ నే నా ఉద్దేశం ఏంటంటే, ఒక్కరోజు చెప్పడం వల్ల మార్పు వస్తుందా అంటే సరే ఒక్క పర్సెంట్ వస్తుందేమో, ఈ మాత్రం అవేర్నెస్ కూడా లేకపోతే ఎలా అని అంటే ఉండాలి, అవేర్నెస్ ఉండాలి. దానికోసమే ఒక డే పెట్టుకున్నాము, ఈరోజు ప్రతిజ్ఞ చేసినాం. కానీ నేను చేసేది ఏంటంటే, టెన్త్ క్లాస్ పిల్లల దగ్గరికి వెళ్ళినప్పుడు లేకపోతే నైన్త్ పిల్లల దగ్గరికి వెళ్ళినప్పుడు దాని ఎఫెక్ట్స్ ఏంది అనేది చెప్తున్నాను. సో దాని ఎఫెక్ట్స్ ఏందని తెలిస్తే పిల్లోడు మారుతాడా మారడా అది వేరే విషయం, కానీ మనం చెప్పాలి కదా, మన బాధ్యత కదా, చెప్తున్నాను. సో చేంజ్ అయితే ఓకే, చేంజ్ అవ్వకపోతే వాళ్ళ ఇష్టం, దానికి మనం ఏం చేయలేం. ఇక్కడ నాకు చేంజ్ అనేది లాంగ్ టర్మ్ చేంజ్ కోసం నేను ఈ క్లాసెస్ చెప్తున్నా. ఇంకొక ఏంటంటే సింపుల్గా వెళ్ళడం, పిల్లలతో పాటుగా ఉండడం. కొంతమందికి ఒక నైంటీ నైన్ పర్సెంట్ నాకు సపోర్ట్ ఉంది అందులో. పిల్లలతో పాటే కూర్చోవడం, పిల్లలు తినేదే, ఇది కూడా ఒక డౌట్, పిల్లలు తినేదేం నువ్వు తింటున్నావా అంటే ఎస్, పిల్లలు తినేదే తింటున్నాను. మొదట్లో అలవాటు లేకుండే అలవాటు చేసుకున్నాను, తింటున్నాను. పిల్లలు ఎక్కడ కూర్చుంటే అక్కడే కూర్చుంటాను, ఎందుకంటే పిల్లల్లో నేను కలిసిపోవాలి. పిల్లల్లో నేను కలిసిపోయినప్పుడే పిల్లలు నాతో ఫ్రీగా మాట్లాడతారు. సో నేను వాళ్ళలాగానే ఉంటాను, వాళ్ళతోనే ఉంటాను, వాళ్ళ ఏం తింటే అదే తింటాను. సో వాళ్ళ లోపల కలిసిపోతేనే ఎస్ ఆఫీసర్స్ ఇలా ఉంటారు అనే అనే ఒక ఒపీనియన్కి పిల్లలు కూడా వస్తారు. నేను ఏదో హంగామా చేసేసి వెళ్ళిపోయిన ఆఫీసర్ని కాలు మీద కాలు వేసుకొని దగ్గరికి తెప్పించుకుంటే టీచర్స్ నాతో మాట్లాడతారేమో, హెచ్ఎంలు నాతో మాట్లాడతారేమో ఫ్రీగా, పిల్లలు మాట్లాడలేరు. సో అందుకే పిల్లల కోసం పిల్లల లాగానే ఉండడానికి ప్రయత్నం చేస్తున్నా. దీని మీద కూడా ఒక వన్ పర్సెంట్ వ్యతిరేకత ఉంది. అయితే ఈ వ్యతిరేకత ఏదైతే ఉందో దీనివల్ల, అంటే ఆ ఉన్న వన్ పర్సెంట్ వ్యతిరేకత వల్ల ఈ ప్రోగ్రామ్ కంటిన్యూ అవుతుందో లేదో తెలియని పరిస్థితుల్లో ఉంది. ఇఫ్ నాకు సపోర్ట్ వస్తేనే నేను చేయగలుగుతా. ఎందుకంటే గద్వాల్ లోకల్ వరకు బైక్ మీద కూడా వెళ్ళి ప్రోగ్రామ్ చేయగలుగుతా నేను. కానీ దూరంగా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా సపోర్ట్ అవసరమవుతుంది. ఈ సపోర్ట్ కనుక నాకు ఆగిపోయే పరిస్థితి వస్తే ప్రోగ్రామ్ కంటిన్యూ చేయలేము. మీరు చెప్పండి, నాకు కమెంట్ చేయండి, ఇలాంటి ప్రోగ్రామ్ చేయాలా వద్దా. ఇంకోటి, నేను వీడియోస్ కూడా చేసేంత టైం ఉండట్లేదు. ఇంటికి వచ్చేసరికి ఎనిమిదో తొమ్మిదో అవుతుంది, ఎనిమిది ఎయిట్ అయితే ఈజీగా అవుతుంది. ఆ టైంలో వచ్చి వీడియో చేసి ఆ రోజు జరిగిన స్టోరీసు చెప్పలేకపోతున్నా అనమాట. మామూలుగా ప్రతిరోజు ఒక స్టోరీ ఉంటుంది. ఆఫీస్కి వచ్చే వాళ్ళకి బాధలు ఉంటాయి, నేను ఫీల్డ్ మీద వెళ్ళినప్పుడు బాధలు ఉంటాయి. ఒకటి సిటిజన్ నెగటివ్ సైడ్ వెళ్ళిండు, సిటిజన్ ఖరాబ్ అయిండు అని అంటే దాని పూర్తి బాధ్యత పెద్దలది. అది ఆఫీసర్స్ కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, చుట్టూ ఉన్న సమాజం కావచ్చు. పిల్లోడు ఖరాబ్ అయిట అయినాడు అని అంటే దాని పూర్తి బాధ్యత పెద్దలది ఉంటుంది, పిల్లలది కూడా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎటు తిరుగుతున్నారు, ఏం చేస్తున్నారు అనేది సో వాళ్ళు కూడా వైజ్గా డెసిషన్ తీసుకోవాలి. ఎందుకు చెప్తున్నారు అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోలేని సిచ్యువేషన్లో ఉంటారు ఊర్లలో. సో కాబట్టి అందుకే చెప్తున్నాం. ఇంకోటి, నేను చాలాసార్లు చెప్తున్నా, నా ప్రోగ్రామ్కి నేను ఒక వెయ్యి మందికి ఇస్తే, వెయ్యి మందికి గైడెన్స్ ఇస్తే ఒక్కరు వస్తారు, అది అర్థమయ్యి దాన్ని పాటించేటోళ్ళు. ఆ ఒక్కరే నాకు ఇంపార్టెంట్. సో కాబట్టి యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ నేను వెళ్ళాలి అనుకున్నాను. కానీ చూద్దాం, ఒకవేళ అటు వెళ్ళలేకపోతే యూట్యూబ్ ద్వారా చెప్దాం. యూట్యూబ్ ఉంది కదా, యూట్యూబ్ ద్వారా అంతకంటే ఎక్కువ మందికి రీచ్ అవుదాము. If programme కనుక కంటిన్యూ కాకపోతే as usual economy classes start చేసుకుంటాం. Thank you.